Baloch Liberation Army. So ఈ వీరులు మొన్న పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన నూట రెండు మంది సైనికులను మట్టి కరిపించడం, అంటే వాళ్ళని హతం చేయడం. ఇవాళ మీకు ఇది ఎంత పెద్ద వార్త అంటే, చైనాకు సంబంధించిన వాళ్ళ గ్రౌండ్ ఫోర్సెస్ యొక్క కమాండర్, మీరు ఎక్కడైనా ఏ దేశానికి సంబంధించిన ఆర్మీనైనా చూడండి, వాళ్ళ గ్రౌండ్ ఫోర్సెస్ అంటే ఇన్ఫాంటరీ కమాండ్ అని అంటారు. ఆ ఇన్ఫాంటరీ ఫోర్సెస్కి సంబంధించిన చైనా కమాండర్ జనరల్ లీ జియామింగ్ అని అంటారు. సో ఈయన హుటాహుటీగా పాకిస్తాన్కి వచ్చాడు. అంటే దెబ్బ ఎలా తగిలింది అంటే, ఈ బలూచ్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన ఈ వీరులు ఎక్కడి నుంచి వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారు, ఎలాంటి దాడులు చేస్తారు, ఎవ్వరు ఎక్కడా అంచనా వెయ్యలేరండి. మీరు గమనించారు అనుకోండి, రెండు వేల పద్దెనిమిదిలో మీకు చైనా కాన్సులేట్ మీదే వీళ్ళు దాడులు చేశారు. అంటే China Pakistan economic corridor Balochistan ద్వారా వెళ్ళకూడదు, మీ గ్వాదార్ పోర్ట్ నిర్మాణము ఇక్కడ జరగకూడదు, మీరు మమ్మల్ని లూట్ చేస్తున్నారు, మా ప్రజలను దోచుకుంటున్నారు, ఇది కుదరదని రెండు వేల పద్దెనిమిదిలో. అలాగే చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో Gwadar Pearl Intercontinental Hotel అంటారు, దాని మీద కూడా వీళ్లే దాడులు చేశారండి. ఇక రెండు వేల ఇరవైలో పాకిస్తాన్ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్ ఎలాంటి దాడి అంటే మీకు నాలుగు రోజుల పాటు పాకిస్తాన్ యొక్క స్టాక్ మార్కెట్ కుప్ప కూలిపోయింది. అంటే రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై మొన్న మొన్న మీకు నూట రెండు మంది పాకిస్తాన్ సైనికులు ప్రాణాలు విడిచారు. సో దీనికి సంబంధించి వీళ్ళు ఏం చేశారు, ఒక వీడియో విడుదల చేశారు. ఆ వీడియో మనం చూపించలేమండి, కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ యూట్యూబ్ వాళ్ళు కూడా ఆపేస్తారు, ఈ వీడియోనే ఆపేస్తారు. సో ఆ వీడియోలో ఏంటంటే డైరెక్ట్గా చైనాకు సంబంధించిన పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ, మీరు చాలా పెద్ద సైన్యం అయ్యుండొచ్చు, మీ యొక్క జనరల్ ఇవాళ పాకిస్తాన్ వచ్చి ఉన్నాడు, పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రిని కలిశాడు, షాబాజ్ షరీఫ్ని కలిశాడు, అలాగే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మీకు అసీం మునీర్ వీళ్ళను కలిశాడు, బాగానే ఉంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ప్రాణాలతో తిరిగి చైనా వెళ్ళాలి అంటే నువ్వు కాదు, ఇక్కడ గ్వాదార్ పోర్టు వద్ద మా బలూచిస్తాన్లో ఎవరైతే ఉద్యోగాలు చేసుకుంటున్నారో మీ ఇంజనీర్లు, మీ పౌరులు అందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, నీతో పాటు వీళ్ళని తీసుకు వెళ్ళిపో, నువ్వు ప్రాణాలతో ఉండాలి అనుకుంటే ఇమీడియట్గా మా బలూచిస్తాన్ని విడిచిపెట్టి వెళ్ళిపో అని చెప్పి డైరెక్ట్గా చైనాకండి. ఇక్కడ బెదిరింపులు పాకిస్తాన్కి కాదు, చైనాకే. నీ యొక్క ప్రాజెక్ట్ సిపెక్ అనబడే ప్రాజెక్ట్ మా బలూచిస్తాన్లో జరగడానికి వీలు లేదు.
అరవై బిలియన్ అమెరికన్ డాలర్స్ చైనాలో మొదలైంది, టిబెట్కు వచ్చింది, నేరుగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అంటే భారత్లోకి మన భూభాగంలోకి వచ్చారు. ఇక్కడే మీకు బలూచిస్తాన్ ఉంది, రిచ్ ఇన్ మినరల్స్ అండి, ఎటు చూసినా కూడా అద్భుతమైన లొకేషన్స్. కానీ ఎలాంటి లూటింగ్ జరుగుతుంది అంటే ఇవాళ బలూచ్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు మన వీరులు అనాలి. ఎందుకంటే ఈ డిస్కషన్ అంతా కూడా జనరల్ లీ వచ్చిన వెంటనే పాకిస్తాన్ ప్రధానమంత్రి అలాగే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ వీళ్ళు మాట్లాడిందేంటి, వీళ్ళ దగ్గర ఉండే ఆయుధాలండి మొత్తము భారత్ నుంచే వస్తున్నాయి, భారతే వీళ్ళకి ఫండింగ్ ఇస్తుంది. అది రా ఏజెంట్లు అనండి, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అనండి, లేదా మీరు అజిత్ దోవల్ గారు డైరెక్ట్గా వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడని మనం అనుకోవచ్చు. టోటల్గా భారత్ సపోర్టుతోనే వాళ్ళు ఈ పనులు చేస్తున్నారు. కాబట్టి ముందు భారత్ను ఆపగలగాలి. నీ వల్ల కుదురుతుందా? నువ్వు ఎలాంటి తీవ్రవాద దాడులు మా దేశంలో చేశావు, ఇదే పని అంటే నువ్వు తినిపించిన మందు నీకు తినిపిస్తే ఎలా ఉంటుంది? ఇది ఇవాళ చైనా పాకిస్తాన్ ప్రత్యక్షంగా చూస్తున్నారు. సో భారత్ వల్లే ఇదంతా జరుగుతుంది అని చెప్పి పాకిస్తాన్ అంటే పాకిస్తాన్లో ఏ దరిద్రము జరిగినా, మీకు ఒక భూకంపం వచ్చినా, వరదలు వచ్చినా ఇదంతా భారత్ వల్లేనండి అని చెప్పి చెప్పే ఒక దేశము. అలాంటిది మీకు పాకిస్తాన్ ఆర్మీని తీసుకున్నారు అనుకోండి, ఈ ఒక్క కాశ్మీర్ ఇష్యూని పెట్టుకొని భారత్ మన మీద ఎన్ని ఎన్ని విధాల వాళ్ళు కక్ష సాధింపు చేస్తున్నారు. ఇవాళ లిటరల్గా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వీళ్లను కూడా వాళ్ళకు ఆయుధాలు ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళని ఎంతలా రెచ్చగొడుతున్నారు అంటే ఏకంగా పాకిస్తాన్ ఆర్మీ బలూచిస్తాన్ దాకా కూడా రావడానికి వీలు లేకుండా, అంటే ఎన్ని డ్యాములు ఉన్నాయి, ఎన్ని బ్రిడ్జులు ఉన్నాయి, ఎక్కడెక్కడ వాళ్ళ మిలిటరీ పోస్టులు ఉన్నాయి, టోటల్గా మీకు లేపేస్తున్నారు. మీకు ఏ స్థాయిలో దాడులు అంటే పాకిస్తాన్ ఆర్మీలో ఉండే సైనికులు బాబాయ్ ఆ బలూచిస్తానా మేమైతే రామండి, ఎందుకంటే గరిలా వార్ఫేర్ అండి. రేపు పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ బలూచిస్తాన్కి వచ్చినా కూడా వీళ్ళు ఎటువైపు నుంచి వస్తారు, ఎలాంటి దాడులు చేస్తారో ఊహించలేరు. ఇది యుద్ధము కాదండి, దేశము దేశం మధ్య జరుగుతున్న యుద్ధము కాదు, ఇది మీకు ఒక గరిల్లా వార్ఫేర్. సో ఇక్కడ వీళ్ళు నిష్ణాతులు, కొండల్లో ఎక్కడో దాక్కుంటారు, పెద్ద పెద్ద రాకెట్లు ఉన్నాయి, లాంచ్ ప్యాడ్స్ ఉన్నాయి, సడన్గా పాకిస్తాన్ ఆర్మీ మీద దాడులు చేస్తారు, తరువాత వీళ్ళు డిసపియర్ అయిపోతారు. ఒక్క నెల రోజుల తరువాత మళ్ళీ ఇంకొక ప్రాంతంలో ప్రత్యక్షమవుతారు, అక్కడ ఇలాంటి దాడులే. అంటే పాకిస్తాన్ చైనా అనబడే శత్రు దేశాలు వీళ్ళ పని పడతాము పాకిస్తాన్లో ఉంటూనే, అంటే మన రా ఏజెంట్లు ఎంత యాక్టివ్గా ఉంటే వీళ్ళ మీద ఈ స్థాయిలో ఈ స్థాయిలో అనడానికి లేదండి, ఖైబర్ పాఖ్తున్ఖ్వా అని చెప్పి పాకిస్తాన్కి అటువైపు అంటే ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులు అక్కడ కూడా అట్ ఏ టైం, అంటే ఇక్కడ వీళ్ళు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అని మాట్లాడుతున్నారు. వీళ్ళని ఎలా ఆపాలి, ఎలా అణగదొక్కాలి, వీళ్ళకి ఎవరు డబ్బు ఇస్తున్నారో ఆయుధాలు ఇస్తున్నారని ఇక్కడ జనరల్ లీ అలాగే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ మాట్లాడుతున్న టైంలో అక్కడ ఖైబర్ పాఖ్తున్ఖ్వా వద్ద చాలా పెద్ద దాడులు. సో ఇది మరి తాలిబాన్ వాళ్ళు చేయిస్తున్నారా అంటే మీరు గమనించాలి, పాకిస్తాన్ చుట్టూర్త ఒక చక్రవ్యూహము ఉందండి, అష్ట దిగ్బంధములో వాళ్ళు ఇరుక్కుపోయి ఉన్నారు. ఇదంతా ఎవరు చేస్తున్నారు? Nobody knows. So ఇప్పుడు చైనా పెడుతున్న ప్రపోజల్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఇంత సాఫిస్టికేటెడ్ వెపన్స్ ఎలా వచ్చాయి, ఎవరు ఇచ్చారు, ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టండి, వాళ్ళని పట్టుకోండి, తరువాత చైనా వైపు నుంచి మీకు అద్భుతమైన ఆయుధాలు ఇస్తాము, టోటల్ పాకిస్తాన్ ఆర్మీని మేము మోడర్నైజ్ చేస్తాము, మీరు సాఫిస్టికేటెడ్ వెహికల్స్ వాడండి, కానీ ఇదంతా కూడా మేము అప్పుగానే ఇవ్వగలము, మీరు ఎంతో కొంత డిపాజిట్ కట్టాలి అంటే మీకు పాకిస్తాన్ని లూటింగ్ చేసే ఒక మీకు సంస్థ అండి పాకిస్తాన్ ఆర్మీ. మీకు ఎన్నో వ్యాపారాలు చేస్తూ ఉంటారు, ఎన్నో రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో వీళ్ళు ఉంటారు. వీళ్ళు వాళ్ళ దేశము కోసరము తమ ఆర్మీ కోసరము మీకు ఇంత పెట్టుబడులు పెట్టి చైనా వాడి దగ్గర ఆయుధాలు కొంటారా? ఇదంతా వెళ్ళి ఆ పాకిస్తాన్ సివిలియన్ గవర్నమెంట్ ఉంటుంది, వాళ్ళు ఎక్కడో ఎవరో దగ్గర అడుక్కొని అప్పు తెచ్చుకుంటారు, వాళ్ళతో మాట్లాడండి, మా దాకా డబ్బు అంటూ వస్తే మేము లూటింగ్ మాత్రమే చెయ్యగలము, అంతే తప్ప పెట్టుబడులు పెట్టలేము అని క్లియర్గా మీకు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ వీళ్ళకి చెప్పి ఉంటాడు. అంటే మీకు పాకిస్తాన్ని దోచుకోవడానికే పాకిస్తాన్ ఆర్మీ ఉంది, దీన్ని మనం గమనించాలి. మరి వాళ్ళను ఎదిరించాలి, వాళ్ళను దెబ్బ కొట్టాలి. ఏదో ఒక రకంగా ఈ పాకిస్తాన్ ఆర్మీ అనేది బలూచిస్తాన్ దాకా రాకూడదని చెప్పి కంకణము కట్టుకొని టైం టు టైం కరాచీలో దెబ్బ తగిలింది, లాహోర్లో అలాంటి దెబ్బే కొట్టారు. ఇవాళ బలూచిస్తాన్లో మీకు చాలా చాలా ముఖ్యమైన ప్రాంతంలో ఎక్కడెక్కడ పాకిస్తాన్ ఆర్మీ ఉందో గమనించారు, టార్గెట్ చేశారు, హైయెస్ట్ లెవెల్లో వాళ్ళ మీద దాడులు చేశారు. మొన్న నూట రెండు మంది అనేది మీకు చాలా పెద్ద వ్యవహారం అండి. ఒక దేశం యొక్క ఆర్మీ మీద ఇలాంటి ఒక యుద్ధము, ఒక తీవ్రవాద సంస్థ, మనము తీవ్రవాద సంస్థ అనకూడదు, మనము వాళ్ళని పోరాట వీరులు అనాలి. ఎందుకంటే వాళ్ళు ఒక లిబరేషన్ కోసము బంగ్లాదేశ్ టైంలో ఏం జరిగిందో అదేలాంటి ఒక పోరాటం వీళ్ళు చేస్తున్నారు. మరి దీని వెనుక భారతే ఉంది అని చెప్పి పాకిస్తాన్ పదే పదే మాట్లాడుతుంది కదా, మరి మీరేమనుకుంటున్నారు? నిజంగానే భారత్ ఉందా? మన రా ఏజెంట్లు ఉన్నారా? అజిత్ దోవల్ గారు దీన్ని ఒక పెద్ద వ్యూహంగా భావించి పాకిస్తాన్నే లేకుండా చెయ్యాలని చెప్పి ఆయన భావిస్తున్నారా? మరి దీనికి సంబంధించి అసలు మీ ఆలోచనలు, మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.